నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాజేశము ఏ రాజేశ కృష్ణ. ఆహా, భగవన్నామస్మరణలో కాలమే తెలియకున్నది. ఈ పూట మిత్రుడు భవానీ శంకరుడు ఎందుచేతనో ఇంకనూ రాలేదు. ఎంత చల్లని వేళ వచ్చిపోయినాడు. మైత్రి ఎంతటి మఖమై ఉన్నది, ఎంతటి మఖమై ఉన్నది. వేళకు దాక మిత్రుడు, వేళకు దాక మిత్రుడు ఒక నిమిషము నిలిచెనేమి. కాల్తాడిన పిల్లి బోలె మది గంతులు వేయుచు తోలి ఎల్లప్పుడు ఘోరము బంకనే చోరులో ధ్యేయముగా వినల్లిగుడు శ్రీమతి దుఃఖమన్నదో.
మిత్రమా,
ఆహా,
మిత్రమా వచ్చేసావా?
ఏమిటి ఆలోచిస్తున్నావు?
అబ్బబ్బబ్బా, అంతా నీ గురించేనయ్యా. నేను ఏ వేళకు రాకపోగా ఏదో గ్రామాంతరమునకు పోయితూ అనుకుంటుని, కానీ
గ్రామాంతరము కాదు గాని గృహాంతరము పోయి పుట్టెడు పరాభవంతో వచ్చింది.
రామరామ, పరాభవమా?
అవును, ఏమని చెప్పుదురు?
అదెట్లు మిత్రమా?
చెప్పినచో నవ్వుదు.
అబ్బా, ఎంత మాట అన్నావు మిత్రమా. నీ పరాభవమునకు నేను పరిహసించినట్టయ్యా.
లేదు మిత్రమా, నేను వరకైంది నా పరాభవము నీ పరాభవంగా భావించమని కూడా నేను ఎరుగుదు.
అందు సందేహమేమున్నది? చెప్పు చెప్పు.
మన పట్టణంలో దేవయాని ఒక నర్తకి కలదు. దాని వృత్తాంతం ఎప్పుడైనా వినిటివా?
పోయి పోయి నన్నే అడుగుతున్నావు. దేవయాని అనుతుంటివి. అయినను ఆమె వద్ద మనము తెలుసుకున్న దగ్గర వృత్తాంతం ఏమి కలిగిండు?
అట్లనే నేను వెళ్ళేదన్నమాట. రూపమనగా రంభ, సంగీత సాహిత్యంలో సరస్వతి.
సరే సరే. ఓహో,
కానీ దాని విద్యాకర్మలకు మేరలేదు. చదువు దాని ఎడల సార్వభౌములను గుమ్మం తొక్కనీయదు. కంతుడైనను కన్నెత్తి చూడదు.
సరే
చదువులైన సన్యాసిను గౌరవించును. దాని పరీక్ష కాగిన వారిని దైవంగా పూజించిన మిత్రమా.
మిత్రమా, అది గర్వం కాదయ్యా, మంచి సుగుణమనియే చెప్పవచ్చును.
కావచ్చు. ఈ సంగతులు నాకెందరు చెప్పినాను, అవి వేసిన పట్టం విపరీతంగా ఉందని నేను నమ్మలేదు.
ఓహో,
ఈ పూట ఒక మిత్రుడు అందరి యథార్థమును ప్రత్యక్షముగా చూపుడికై నేను దాని ఇంటికి తీసుకొని పోయాను.
ఆహా,
మిత్రమా, దాని మేడ, దాని భాగ్యము, దాని భోగము ఓ వీని మాటకేమి గాని దాని సౌందర్యం చూసుకు నాకు రెండు కన్నులు సారినవు కావయ్యా.
అంతటి సౌందర్య రాశియా, అంతటి జగదేక మోహియ.
అవును.
నీ రెండు కన్నులు చాలలేదా మిత్రమా?
లేదు మిత్రమా.
అట్లయినా నా కన్నులు కూడా నిలవ తీసుకొని పోకపోయితివా?
మిత్రమా, నీ కనులు కాదు గాని నీ పాండిత్యమను తీసుకుని పోయినతో నాకు ఈ పరమం తప్పినది.
కానీ పాండిత్యమా?
అవును, నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకాలము ముగించి ప్రతాపరుద్రము చిట్టబట్టి వాడు గడిచి అతని వెంట వెళ్ళటం బట్టి నేను కూడా ఏమో ఎలగబెట్టి తరంపుచే నాకును దండవ పెట్టి ఆసనం వేసినది.
అది ఎటులా? ఘటికుడే. ఉచితమే కదా.
ఆ మిత్రులందరూ ఊరకుండిన ఏ గొడవ లేకపోయేది.
ఏం చేశాడు?
నాకేమో త్రవి తలకెక్కిచుడకపోను నన్ను ఒక పండితుని మాదిరిగా చెప్పసాగాను.
ఓ,
అది విని, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకుంటారని ప్రశ్నించినారు.
అప్పుడు తమరేం ప్రత్యుత్తరం ఇచ్చారు
అప్పుడు నాకైనా బుద్ధి ఉండొచ్చునా మిత్రమా?
మిత్రమా?
అది ఏమో మెచ్చి మేక తోలుక ప్రోహతో సకల కళా సంపన్నులకు లేలాసుకున్న నా మిత్రుడి మీద నేను ఎవరి వద్దనో చదువుకోవాల్సిన పని వయ్యారముగా ఉత్తరమ సంగతి.
బాగున్నది బాగున్నది. వయ్యారముగా ప్రత్యుత్తరం ఇచ్చితివా? ఈ విధముగా నా పేరును దాని చిట్టాలోకి ఎక్కించితివన్నమాట.
లేదు మిత్రమా, నేను కొత్తగా ఎక్కింపలేదు.
మరి
నీ తెలివి, నీ చక్కదనము, నీ పాండిత్యం ముందుగా అదే ఏకర పెట్టింది. మొదలే వేసా, ఆ పైన పడుతుంది ముండా ఆ పాటి విచారణ లేకుండా మిత్రమా.
సరే సరే, ఎందుకు లేకును. ఇక ఆపై సంగతి.
పై సంగతి పరాభవమే.
అబ్బా,
నా బండారము నా మక్కువలనే కనిపెట్టిందో నా మాట వల్లనే కనిపెట్టిందో చెప్పదాను కానీ మిత్రమా, చటాలను ఒక శ్లోకం చదివి దీని భావం ఏమని అడిగిన.
శ్లోకమా? చెప్పగలిగితివా?
ఇక చేయవలసింది ఏముంది, కాళ్ళు చేతులు ఉరికినవి.
అబ్బా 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 అబ్బా.
నన్ను తీసుకొని పోయిన మిత్రుడు కొంత పీకులాడిన కానీ అతనికి కొరుకుబడినది కాదు. అది అంతటితో విడువక ఆ శ్లోకంలో కాగితంలో రాసి, ఇక్కడికి మీ సంగతి శాంతముగా తేలినది, మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు, దీనికి ఏమి చెప్పుదురో కనుక్కొని ఇచ్చింది మిత్రమా.
విడువక నా సంగతియా? ఏది మిత్రమా?
ఇదిగో.
ఎంత చక్కని చాటు రాసినదయ్యా, ఎంత చక్కని చాటు రాసినది. వృద్ధాప్రవాసి వృద్ధాప్రవాసి నచ పక్షిరాజక చర్మాంగధారీ నచ సోమయోగి త్రినేత్రధారి నజశూలవానిధి జనం ధరిత్రి నగటో
నమేకగా. మిత్రమా, ఈ శ్లోకమునకు భావమే తెలియరాలేదా?
పద్యమునకు అర్థము తెలుసు కదా, భావం స్మరించు కదా.
మిత్రమా, అవునవును, ఇందరి ప్రతి పదమునకు అర్థం తెలిసిన కదా భావం ఆమూలాగ్రము తెలియటకు అర్థం చెప్తాను విని మిత్రమా.
అవును కదా?
వృక్షాగ్రవాసి చెట్టు పైన వసించును. నచ పక్షిరాజ పక్షి మాత్రము కాదు సుమా.
కాదు.
చర్మాంగధారి చర్మము.